బాలన్న, ఏమైంది? మీ ఊరేంది? ఎట్లా పోయినాయి? ఎన్ని గొర్రెలు పోయినాయి?
మేడమైన బాలయ్య ఇంటికి మేడమైన బాలయ్య 200 జీవాలకు 100 జీవాలు పోయినాయి.
ఉమ్,
70 దాకా గొర్రెలు పోయినాయి.
ఉమ్,
30 దాకా కొదమలు పోయినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
కోడేళ్ళు పోయినాయి. అలా 2 కోడేళ్ళు, పెద్ద కోడేళ్ళు.
ఏ రోజు అయింది ఇది?
నిన్ననే
మొన్న
మొన్న
అంటే మంగళవారం రాత్రి.
మంగళవారం రాత్రి.
మంగళవారం రాత్రి
7:55 నిమిషాలకు.
7:55 నిమిషాలకు 7:30 దాకా అయినా నేను.
ఉమ్, ఉమ్. 7:30 దాకా ఇన్నే ఉన్నావా? ఎప్పుడు పోయినాయి మరి నువ్వు అన్నం ఎప్పుడు?
అన్నాను పోయినా మొన్న.
అన్నం తింటానికి పోయినా,
అన్నాను పోగానే ఇక చూసిండు కానీ మేము చూసుకోలేము.
ఉమ్,
ఆయన మేము అన్నాను పోగానే వచ్చి ఇలా జరిగిండు.
ఉమ్,
చీటికే మళ్ళీ 10 నిమిషాలు తక్కువ 8కి వచ్చిండు ఇలా.
ఉమ్,
ఇక ఒక గంట సేపే ఉండు ఆయన. గంట 2 గంటలు ఉండి కానీ మేము రాలేము అప్పుడు.
ఉమ్మ్. మీకు ఎప్పుడు తెలిసినాయి గొర్రెలు పోయినాయి అని?
మేము వస్తే దొరికిపోవు.
మేము పొద్దుగాల చూసిన 4 గంటలకు వచ్చి,
ఈయన మబ్బులో 4 గంటలకే వచ్చిండు.
ఇక రాత్రి రాలే మీరు.
5 గంటలకు వచ్చిన, 5 అయింది.
4 అయింది.
పొద్దున 5 గంటలకు వచ్చినప్పుడు గొర్రెలు లేవు.
పొద్దుగాల 5 గంటలకు ఎలిగి అయింది. 5 గంటలకు వచ్చి చూసిన.
ఉమ్, ఉమ్మ్.
అదే అదే వాన పడుతుందని ఇంటికాడ ఉన్నారు.
ఉమ్.
న్యాయం చేసి పోలీసు వాళ్ళు దయచేసి మాకు న్యాయం చేయాలి సార్. చాలా ముక్తం సార్, నాకు న్యాయం చేయాలి సార్.
ఏడవకు ఏడవకు చెప్పు. ఉమ్.
యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం వడపర్తి గ్రామంలో మన మేడమైన బాలయ్య అనే గొర్రెల కాపరి దొడ్లే మంగళవారం నాడు 8 గంటల సమయంలో, నైట్ 8 గంటల సమయంలో గొర్రెలు సుమారు 100 గొర్రెలు దొంగలు ఎత్తుకుపోవడం జరిగింది. ఆ గొర్రెల కాపరి కనీసం 7:30 వరకు ఇక్కడనే దొడ్లే ఉండడం జరిగింది. ఆయన పోయిన ఒక అర్ధగంట గంట లోపలనే ఈ సంఘటన జరిగినట్టుగా సీసీ కెమెరాలో టైమింగ్ పడ్డది. దాన్ని గొర్రెల కాపరి ఆ రోజు ఆనబడుతుందన్న ఉద్దేశంతో ఆ ఉదయం 5 గంటలకు వచ్చి చూసుకునే వరకు కుక్కలు లేవు, తడక ఇప్పున్నది. కుక్కలు ఉన్నప్పటికీ కానీ వాళ్ళు మనుషులు లేరన్న ఉద్దేశంతో వాళ్ళు కనీసం 100 పైన గొర్రెలను ఎత్తుకోవడం జరిగింది. దాన్ని వెంటనే సమయం అంటే గొర్రెల కాపరి వెంటనే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, పోలీసులు దరఖాస్తు కూడా పెట్టడం జరిగింది. కానీ సుమారు 100 గొర్రెలు పోయినాయి అనేది గొర్రెల కాపరి చెప్తున్నాడు. పోలీసు వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసుకుంటారు. కనీసం ఇప్పుడు ఈ గొర్రెల కాపరి కుటుంబంని ప్రభుత్వం ఆదుకోవాలి. అదేవిధంగా పోలీస్ యంత్రాంగం కూడా దీన్ని ఈ దొంగలని, ఎందుకంటే సీసీ కెమెరాలో కనబడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా దొరకబట్టాలి దొంగలని. ఇక్కడ ఏదైతే ఈ 2-3 మండలాలు పోలీసు యంత్రాంగాన్ని అలౌట్ చేసి ఖచ్చితంగా ఇక్కడ ఏదైతే రుసపురం సైడు ఇక్కడ పోయి ఎక్కువ శాతం ఇక్కడ దొంగతనం జరిగిందంటే ఇక్కడ రుసపురం సైడు, అనోపురం సైడు, మర్యాల బొమ్మలవరం సైడు ఈ ప్రాంతంలో ఇక్కడెక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయో గ్రామాలలో సీసీ కెమెరాలు కూడా ఉంటాయి. గ్రామాలలో కానీ కొన్ని కొన్ని బస్ స్టాండ్ల దగ్గర కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి. సీసీ కెమెరాలు ప్రతి సీసీ కెమెరా చెక్ చేస్తే మాత్రం ఖచ్చితంగా దొంగలు దొరికే అవకాశం ఉంది. ఆ వ్యక్తులు కూడా కనబడుతున్నారు కాబట్టి పోలీస్ యంత్రాంగం ఎన్ని పనులు ఉన్నప్పటికీ కానీ ఈ దొంగతనాలు ఈ భువనగిరి మండల వ్యాప్తంగా కానీ అదేవిధంగా యాదాద్రి జిల్లా వ్యాప్తంగా చాలా దొంగతనాలు జరుగుతున్నాయి. ఇదే రోజు ఇవాళ ఈ రోజు నైట్ ఇవాళ బుధవారం నాడు నైట్ కూడా అనాజ్పురంలో 3 మేకలు పోయినాయని ఇప్పుడే ఫోన్ వచ్చింది. అదేవిధంగా రాగిరిలో కూడా మన 3 రోజుల క్రితం ఒక 4 మేకలు పోయినాయని తెలిసింది. అంటే ఈ ప్రాంతంలో భువనగిరి మండలం కానీ, బొమ్మలరామారం మండలం కానీ, అదేవిధంగా బీబీనగర్ కానీ, పోచంపల్లి కానీ ఇవి హైదరాబాద్కు శనిగేశ్వర్లకు దగ్గర ఉంది కాబట్టి ఇక్కడ మొత్తం మీద ఒక దొంగతనాలు ఒక అడ్డగా మారింది. ఖచ్చితంగా ఇక్కడ భువనగిరి ఏరియాలో కనీసం 2-3 రాష్ట్రాల వ్యక్తులు ఉన్నారు. ఇలా బీఆర్ వ్యక్తులు కానీ ఆ వ్యక్తులు చాలామంది 2-3 రాష్ట్రాల వ్యక్తులు ఉన్నారు. ఎవడు ఏందో ఎప్పుడు ఎవరు ఎక్కడ తిరుగుతుండో అర్థమయ్యే పరిస్థితి లేదు. ఏమనంటే ఉపరి పనికి వస్తున్నాం, ఆ పనికి వస్తున్నాం అని చెప్పడం జరుగుతున్నది. కాబట్టి ఖచ్చితంగా పోలీసు యంత్రాంగం దీని మీద నిగేసి దొంగలని ఈ ప్రాంతంలో జరుగుతున్న దొంగతనాలని అరికట్టాలనేది కూడా ప్రభుత్వాన్ని కానీ పోలీసు యంత్రాంగాన్ని కానీ డిమాండ్ చేయడం జరుగుతుంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.